మనం ఫేస్బుక్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో చాలా రకాల వీడియో క్రియేట్ చేస్తామండి. ఆ వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి, సో దానికి వాట్సాప్ ఇంటిగ్రేట్ ఎలా చేయాలి, ఆ యాడ్ని ఏ విధంగా క్రియేట్ చేసి మనం యాడ్ అప్రూవ్ చేసుకోవచ్చు, దాని ద్వారా మన లీడ్ ఎలా అప్రూవ్ చేయాలో కంప్లీట్ వీడియో రికార్డ్ చేసి నేను పెట్టానండి మన ఛానల్లో. ఎవరైతే వాట్సాప్ ద్వారా లీడ్స్ అంటే కావాలనుకుంటున్నారో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసుకొని ఇలా యాడ్ క్రియేట్ చేసుకొని కంప్లీట్గా ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసుకొని వాట్సాప్ లీడ్స్ అనేది జనరేట్ చేసుకోవచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంప్లీట్ ఇక్కడ ఉందండి, మీరు వెళ్ళి చెక్ చేసుకొని హ్యాపీగా WhatsApp Ads క్రియేట్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పింగ్ చేయండి, నేను కంప్లీట్గా మీకు వీడియో లింక్ పెడతాను. ఆల్రెడీ రిలేటెడ్ పోస్ట్లో ఉంటుంది వీడియో. ఇది కంప్లీట్ షార్ట్ డిస్క్రిప్ట్ చెప్పలేను కాబట్టి మీకు కంప్లీట్ వీడియో రికార్డ్ చేసి పెట్టానండి. ఎలాంటి వీడియో అయినా మీరు ఇలా క్రియేట్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేయగానే వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసుకొని యాడ్ ఎలా మీకు లీడ్ వచ్చే విధంగా మీకు యాడ్ క్రియేట్ చేశానండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share, subscribe channel. Thank you so much.